కొంతమంది రాజకీయ పార్టీల సభల పేరుతో తమ వద్దకు వచ్చి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వేధింపులకు పాల్పడుతున్నారని పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం ప్రైవేట్ స్కూల్ కరెస్పాండెంట్స్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మండల కేంద్రంలోని వైశ్యభవన్లో ధర్మారం, వెల్గటూరు, ఎండపల్లి మండలాలకు చెందిన ప్రైవేటు విద్యాలయాల కరెస్పాండెంట్లు మీడియా ముందుకు వచ్చారు. రాజకీయ పార్టీల సభలకు తాము డబ్బులు ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తూ కొంతమంది వ్యక్తులు తమ పాఠశాలకు వచ్చి ఇబ్బంది పెడుతున్నారంటూ పేర్కొన్నారు. ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉన్నామని చెప్పినా వినకుండా తమను వేధిస్తూ దురుద్దేశపూర్వకంగా తమ పాఠశాలపై ఫిర్యాదులు చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా మహమ్మారి వచ్చిన తర్వాత తాము ఎంతగానో ఆర్థికంగా నష్టపోయామని, ఇప్పుడిప్పుడే కాస్త కోలుకుంటున్న సమయంలో ఇలాంటిది పెట్టడం సరైంది కాదన్నారు. తమంతా ఏకతాటిపై ఉంటూ భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులను ఎదుర్కొంటామని చెప్పారు. రాజకీయ పార్టీల పేరు చెప్పుకొని తమను డబ్బులు అడిగిన వారిపై సంబంధిత పార్టీల నాయకులతో పాటు పోలీసులు చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు.
స్కూల్స్ అనేటువంటి మా ప్రైవేట్ స్కూల్ రూరల్ ఏరియా నడుస్తున్న ప్రైవేట్ స్కూల్లోకి వచ్చి కొంతమంది తెలియని వ్యక్తులు ఎక్కడో karimnagar లో ఉండి చందాల కోసం వచ్చి చందాలు ఇవ్వకుంటే మమ్మల్ని బ్లాక్మెయిల్కు గురి చేయడం జరుగుతుంది. స్టేట్ ప్రెసిడెంట్ అని చెప్పి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నేను ప్రెసిడెంట్ని, మాకు సభలు ఉన్నాయి, మాకు చందాలు కావాలని చెప్పి రావడం జరిగింది. మేనేజ్మెంట్ మా మేడం గారు కానీ నేను కానీ సున్నితంగా తిరస్కరించి సార్ మా పరిస్థితి ఇది ఇక్కడ అని చెప్పేసి వివరించడం జరిగింది. దానికి అతను అరగంట సేపు మాతోటి వాగ్వాదం పెట్టుకొని ఆఫీస్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత, సరే మీరు మాకు సపోర్ట్ చేయలేదు కదా, తర్వాత మా కార్యక్రమం మేము చూసుకుంటాం, మేము ఎలా చేయాలో మేము చేసుకుంటామని చెప్పేసి బెదిరించి వెళ్ళడం జరిగింది. నా స్కూల్ పైన వ్యక్తిగతంగా నా పైన కక్ష కట్టి, నా స్మార్ట్ కిడ్స్ స్కూల్ పైన కక్ష కట్టి డబ్బులు ఇవ్వలేదు కదా, నిన్ను అదే నీకు అవి లేవు ఇవి లేవు అని చెప్పేసి మీకు పర్మిషన్ లేదని చెప్పేసి నిన్ను ఎట్లా బాధలు చేస్తున్నారు చూడు అని చెప్పేసి బెదిరించి మేడంకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తప్పుడు ఆరోపణలతో మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాల కరస్పాండెంట్ మిత్రులు అందరం కలిసి ఏకతాటిపై ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది.
మా ప్రైవేట్ పాఠశాల యొక్క బతుకులు చాలా క్షీణించిపోయినవి. అప్పటి నుండి మా పాఠశాల ఉపాధ్యాయులకు మేము జీతాలు ఇవ్వలేక, మేము బతకలేక చాలా కష్టాలు అనుభవించినాం. అప్పుడున్నటువంటి ఆ ప్రభుత్వం వారు మా పాఠశాలలకు ఒక్కొక్క ఉపాధ్యాయునికి 25 కిలోల బియ్యము మరియు ఒక 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ రకరకాల పార్టీల వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తే మేము అన్ని డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చియగలము? మేము బ్రతకడమే చాలా కష్టంగా ఉంది. కాబట్టి మా మీద ఇలాంటి అరచకాలు చేయకూడదని మేము విన్నవించుకుంటున్నాం.